సీఎం సవాల్కు నేను సిద్ధం, దేనిపై చర్చిద్దామన్నా నేను రెడీ, ప్లేసు టైం డేటు నువ్వే ఫిక్స్ చేయి. నరేంద్ర మోదీ గారు ఈ 2-3 రోజుల నుంచి మాట్లాడినటువంటి మాటలే మళ్ళీ ఇప్పుడు HARISH RAO గారు దగ్గర కనబడతా ఉంది. సార్ కూడా ఆ బోర్డర్లో టైము డేటు సో ఇండియన్ ఆర్మీయే ఫిక్స్ చేస్తుంది, యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, నమ్మకం ఉంది అని చెప్పినటువంటి డైలాగులు మళ్ళీ ఏడ కనబడుతున్నాయి. ప్లేసు టైం డేట్ నువ్వే ఫిక్స్ చేయి, ఈసారి మళ్ళీ తోకముడవద్దు, రేవంత్వి చిల్లర రాజకీయాలు. రజతోత్సవ సభ చూసినప్పటి నుంచి నిద్ర పట్టడం లేదు, కేసీఆర్ పై అవే చిల్లర మాటలు, కాంగ్రెస్ ముమ్మాటికి తెలంగాణకు విలనే, రేవంత్ రెడ్డికి HARISH RAO counter ఇస్తా ఉన్నాడు. ఇక వరంగల్ సభ అయిపోయిన తర్వాత నుంచి వెళ్ళి తెలంగాణలో రాజకీయం కొంచెం వేడెక్కింది, రాజకీయం వేడెక్కింది. జగ్గారెడ్డి గారు మాట్లాడిండ్రు గాంధీ భవన్లో. జగ్గారెడ్డి గారు 100కి 100% రుణమాఫీ అయిపోయింది, రైట్, ఎక్కడికి పోదామో చెప్పుర్రు మీరే అని చెప్పేసి అంటే, ఇక నిన్న అంతా కూడా మాట్లాడుకున్నట్లే ఈ అటు నుంచి మళ్ళీ వెంటనే అటు నుంచి వెళ్ళి రివర్స్ సవాల్ వచ్చింది. ఓకే, ఎప్పుడు టైం డేట్ మీరే ఫిక్స్ చేయండి, ఊళ్ళోకి పోదామని చెప్పి. వరంగల్ సభ తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా కొంత స్పీడ్ పెంచిండు మాటలలో. జర ఈ మధ్యలో కొంత సైలెంట్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సారు, ఇగో నాకు కేసీఆర్ భయపడుతుండు అందుకే నా పేరు చెప్పలే, నా పేరు చెప్పలేదని సార్ అంటారు, రేవంత్ రెడ్డి గారి పేరు అసలు ప్రస్తావనే తీసుకురాలేదని చెప్పి వాళ్ళు చెప్తారు బీఆర్ఎస్ వాళ్ళు. సో రాజకీయం మాత్రం కొంచెం క్లియర్ గా వేడైతే ఎక్కింది. రుణమాఫీపై చర్చకు నేను సిద్ధం, నేను మాట ఇస్తే 100% అమలు చేస్తా, కానీ కాలేదు, 100% అమలు రుణమాఫీ కాలేదు, రైతు భరోసా కూడా కాలేదు, 100కి 100% కాలే, అసలు రైతు భరోసా అయితే 50% కూడా కాలేదు. మాట తప్పినట్లు శత్రువులు కూడా చెప్పరు. 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిన ప్రైవేట్లో 1,00,000 ఉద్యోగాలు ఇప్పించినాం, 10 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం. బసవేశ్వరుడు జయంతి వేడుకలో రేవంత్ రెడ్డి. ఇక 10 ఏళ్ళు ఎవరు అధికారంలో ఉంటారు అనేది ప్రజలు డిసైడ్ చేయాలి, ప్రజలు డిసైడ్ చేయాలి. సో ఇక్కడైతే సవాల్కి ప్రతి సవాల్ అయితే వచ్చింది. దీని మీద ఏం సమాధానం చెప్తారో చెప్పుర్రి. ఎందుకంటే మీరు ఒక టైము డేటు ఇవన్నీ ఫిక్స్ చేసుకుంటే ప్రజల కన్నా కొద్దిగా కలిసి వస్తుంది, ప్రధానంగా రైతుల కన్నా కొద్దిగా కలిసి వస్తుంది. మీరు ఒక ఊళ్ళోకి పోయి చర్చ పెట్టిండ్రు, ఆడ ఒక లిస్ట్ బయటికి తీసిండ్రు అని అంటే అరే ఏదో పెద్దగా అయిపోతున్నది, కానోళ్ళ కల్లా మళ్ళీ అవుతుంది. ఇటు రెండు ప్రధాన పార్టీలు పోయి ఊళ్ళలోకి పోయి లిస్ట్ తయారు చేసిరారంటే అయిందా కాలేదా బయట పడుతుంది. కానోళ్ళు ఎవరైనా ఉంటే మా రైతులన్నా బాగుపడతారు. జర సవాల్ స్వీకరించరు, సవాల్ స్వీకరించి ఓ జిల్లా, ఓ మండలం, ఓ గ్రామం సెలెక్ట్ చేసుకోరు. ఈ రాజకీయాలను ఎందుకు కానీ మేము 10 ఏళ్ళు ఉంటాం, అన్ని మేము చేసినాం, టైం వాళ్ళు చెప్పరు వీళ్ళు చెప్పరు. ఇదే కదా రాజకీయం, సిండికేట్ రాజకీయం ఇదే.
ఇదే సిండికేట్ రాజకీయం. టైం వాళ్ళు చెప్పరు, డేట్ ఎవరు చెప్పరు, చెప్పుకుందామని ప్రజల ముందు అనుకుంటారు. కానీ మీరు ఒకసారి అనుకొని ముందుకు రండి. నిజంగా ఒక గ్రామానికి పోండి, మీరు గ్రామానికి పోయి తీయండి లిస్టు తీయండి. ఈ గ్రామంలో ఎవరికి కాకపోతే కాని గ్రామంలో అందరికీ చేస్తాం, చేసే దమ్ము మీకుందని చెప్పి వాళ్ళు చెప్పండి. ఆడికి పోయి లిస్ట్ తీసిన తర్వాత ఈడ ప్రెస్ మీట్ల ముందు కాదు చెప్తే ఏం లాభం, ఉత్తగానే పేపర్లలో టీవీలలో చెప్పుకొని పోవుడు కానీ ఆయన టైం చెప్పేది లేదు, ఈయన చేసేది లేదు. సో ఇట్లా కొంత సిండికేట్ రాజకీయాలు ఎవరికి వాళ్ళు బలపడే దానికోసం కూడా సో జరుగుతూ ఉంది. నిజంగా రైతులు బాగుపడాలంటే మరి నిజంగానే ఊళ్ళోకి పోయి రైతుల దగ్గర అధికారులను పిలిచి రైతుల లిస్ట్ తీసుకొని వాళ్ళకి న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తే సో అప్పుడు అరే ఎవరిని నమ్మాలి, ఎవరు చేస్తున్నారు, ఏంది కథ అనేది బయట పడుతుంది. ఉత్తమ ముచ్చట్లు మాట్లాడితే పెద్ద ప్రయోజనం అయితే లేదు. సో ఈ సవాల్ని మరి స్వీకరించాలి. అధికార పార్టీ మాట్లాడిన దానికి ప్రతిపక్షం వాళ్ళు రియాక్ట్ అవుతా ఉన్నారు కాబట్టి మరి ఒక డేటు, ఓ టైము, ఓ విలేజ్ మరి సెలెక్ట్ చేయరు.